ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మీకు యేసుక్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామమున వందనములు. ప్రియులారా, బాగున్నారా? దేవుని కృప మన మీద నిలిచి ఉన్నది. ఆయన కనికరము, ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యత ఉన్నతమైనది. ఆయన మనలను ప్రేమించి తన కుమారుని రక్తము ద్వారా విమోచించి పరిశుద్ధులుగా నీతిమంతులుగా చేసియున్నాడు. అట్టి ప్రభువునకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. మంచిది. ఈ శ్రేష్టమైన పరిచర్య కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము చేసుకొనవలెనని ప్రేమతో ప్రభు నామమున మిమ్మును కోరుచున్నాము. మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య 5 అమూల్యరక్తము ద్వారా అను కీర్తన మనము పాడుకుందాం. అమూల్యరక్తము ద్వారా రక్షణ పొందిన జనులారా, అమూల్యరక్తము ద్వారా రక్షణ పొందిన జనులారా, సర్వశక్తుని ప్రజలారా, పరిశుద్ధులారా పాడెదము. ఘనత మహిమా స్తుతులన్నీ పరిశుద్ధులారా పాడెదము, పరిశుద్ధులారా పాడెదము. మన యౌవన జీవితము శరీరాశకులు పరచి, మన యౌవన జీవితము శరీరాశకులు పరచి, చెడు మార్గమున పోతిమి, దాని అంతము నరకము. చెడు మార్గమున పోతిమి, దాని అంతము నరకము. అమూల్యరక్తము ద్వారా రక్షణ పొందిన జనులారా, సర్వశక్తుని ప్రజలారా, పరిశుద్ధులారా పాడెదము. ఘనత మహిమా స్తుతులను పరిశుద్ధులారా పాడెదము, పరిశుద్ధులారా పాడెదము. చెడు మార్గమున పోతిమి, దాని అంతము నరకము. చెడు మార్గమున పోతిమి, దాని అంతము నరకము. నరక శిక్షకు లోబడుచు పాపపు ధనమును పొందితిమి. నరక శిక్షకు లోబడుచు పాపపు ధనమును పొందితిమి. అమూల్యరక్తము ద్వారా రక్షణ పొందిన జనులారా, సర్వశక్తుని ప్రజలారా, పరిశుద్ధులారా పాడెదము. ఘనత మహిమా స్తుతులను పరిశుద్ధులారా పాడెదము, పరిశుద్ధులారా పాడెదము. పాపులమైన మన మీద తనయాచర్య ఘన ప్రేమ, పాపులమైన మన మీద తనయాచర్య ఘన ప్రేమ, కుమ్మరించెను మన ప్రభువు ఆత్మ జీవ శరీరములన్, కుమ్మరించెను మన ప్రభువు ఆత్మ జీవ శరీరములన్. అమూల్యరక్తము ద్వారా రక్షణ పొందిన జనులారా, సర్వశక్తుని ప్రజలారా, పరిశుద్ధులారా పాడెదము. ఘనత మహిమా స్తుతులను పరిశుద్ధులారా పాడెదము, పరిశుద్ధులారా పాడెదము. అందరికీ వందనములు.